ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని పీవీ మెస్లో సీనియర్ నాయకులు పి వెంకటేశ్వర్లు ట్రాఫిక్ విషయంపై పలు విషయాలను మాట్లాడారు.
వెంకటగిరి 400 సంవత్సరాల చరిత్ర గల వెంకటగిరిలో 4 వీధులు ప్రధాన వీధులు. 4 వీధుల్లో కీలకమైన వీధులు 4. కానీ ఇక్కడ సమస్య ఏంది, వన్ వే చేయరు, ఎవరికి వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు. ఇంకొకటి, పోలీసు వారు ఏమన్నా ఒక రోప్ని ఏర్పాటు చేసి ఒక 3 రోజుల పాటు ఒకవైపు, ఇంకొక 3 రోజులు ఇంకొక వైపు పెట్టించి, ఆ ఏదైతే షాపులు ఉన్నాయో ఆ షాపుకు ఒక దోవపోయే విధంగా కొంత స్థలాన్ని ఉంచి అట్లా ప్లాన్ చేసుకొని చేస్తే బాగుంటుంది. ఎక్కడా కూడా పెట్టకుండా, అంటే వాళ్ళకి సూచన బోర్డులు ఎక్కడా పెట్టరు, పెట్టకుండానే సూచన బోర్డులు పెట్టకుండా వాళ్ళ ఇష్టానుసారంగా ఫైన్ వేయటం. నిన్నైతే ఇక్కడ ఎస్ఐ గారు మనం మెస్ ముందు నానా వ్యాగింగ్ చేశాడు. ఒక సూచన బోర్డు లేదు. ఒక షాపులో రెండు వైపులు ఉండే రహదారులకి మూసుకోపోయే విధంగా ఒక రూమ్ రెంట్కి ఇస్తారు. ఆ రూమ్ ముందు ఒక అరటిపళ్ళు బండి పెట్టిస్తారు, మళ్ళీ దానికి రెంట్ తీసుకుంటారు. అంటే స్థలాలు ఉన్న స్థలాన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది లేకుండా నిన్న ఒక్కరోజే మాకు ఎస్ఐ గారు వచ్చి ఇక్కడ మా హోటల్ ముందు నిలబడుకొని బండ్లు పెట్టనీయకుండా గందరగోళం చేసి 20,000 రూపాయలు పచ్చి సరుకు, అంటే సాంబారు రసాలు ఇవన్నీ కూడా మేము తొట్టికి పోయాల్సిన పరిస్థితి ఏర్పడింది. నేనేం చెప్తున్నానంటే అధికారులు ప్రజా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలి, కానీ కక్ష సాధింపుల చర్యలో లేకపోతే ఏదో దృష్టిలో పెట్టుకొని ఈడ వాళ్ళ ఇళ్ళ దగ్గరకు వచ్చి హంగామా చేయటం, అదేవిధంగా మెస్సకు తలుపేసేయండి, మెస్లో జనాభాని బయట పంపించేయండి అని చెప్పి చెప్పడం, ఇక్కడ బండి పెట్టేదానికి లేదని చెప్పటం, అసలు ఒక ట్రాఫిక్ రూల్స్ అనేది వెంకటగిరిలో పాటించకుండా ఇటువంటి ఇబ్బందులకి ప్రజల్ని గురి చేయడం ఎంతవరకు కరెక్టు? ఎంఆర్ఓ ఆఫీస్ కట్టారు, ఎంఆర్ఓ ఆఫీస్ పార్కింగ్ లేదు, వాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలా? ఆ ట్రన్నింగ్లో కనీసం ఒక 20 బళ్ళు టెంకాయ బళ్ళు ఉన్నాయి. ఎక్కడ చూసినా నానా రకాలైనటువంటి పార్కింగ్ లారీలు అడ్డం పెడుతున్నారు, అన్ని రకాలుగా అడ్డం పెడుతున్నారు. కారుకు పార్కింగ్ ప్లేసులు లేవు. అది ఎవరు గ్రహించాలా? మున్సిపాలిటీ వాళ్ళు గ్రహించాలా? ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఎవరికన్నా హోటల్కి వచ్చి ఒక సాంబార్ ప్యాకెట్కి వస్తే వాళ్ళకి సెల్ ఫోన్లో ఫోటో తీసి 300-500 రూపాయలు ఫైన్ వేస్తుంది. ఇది ఎక్కడ పద్ధతి నాకు అర్థం కాలేదు. ఇది ఒక వెంకటగిరిలోనే జరుగుతుంది. కాళహస్తిలో చూడండి, మాడవీధుల్లో బ్రహ్మాండంగా పార్కింగ్ పెట్టుంటారు. ఈ 3 రోజులు అటుపక్క, 3 రోజులు ఇటుపక్క పెట్టుకుంటారు, అద్భుతంగా ఉంటుంది. కానీ వెంకటగిరిలో మాత్రమే ఇటువంటి గందరగోళమైన పరిస్థితి. ఇంకా అదేవిధంగా ప్రజల్లో కూడా కొంత అవగాహన లోపం కూడా ఉంది. ఎందుకంటే మన స్థలం ఎంత, మన స్థలానికి ముందు కొన్ని వస్తువులు తెచ్చిపెట్టేసి పార్కింగ్ లేకుండా చేసుకోవటం, పోలీసులు దాన్ని ఆసరాగా తీసుకునేసి ఎటువంటి ఇబ్బందులకు గురి చేయటం. ఈరోజు వెంకటగిరిలో అసలు వ్యాపారాలు లేవు, ఎన్నో షాపులు ఖాళీలు అయిపోతున్నాయి. వెంకటగిరి నుంచి చాలామంది యువత వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఉండటం లేదు. కానీ అట్టటి పరిస్థితుల్లో కూడా ఈరోజు వెంకటగిరిలో కనీసం మాట్లాడే వ్యక్తులు కూడా కరువయ్యే పరిస్థితి. అందరూ ప్రముఖులు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు. ఎందుకంటే అంతా ప్రముఖులే, సీనియర్లే వెంకటగిరిలో. నేను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళిపోతున్నా, చెప్తున్నా. నేను డిఎస్పీ గారికి అదేవిధంగా ఎస్పీ గారికి నేను మనవి చేసుకునేది ఏంటనగా, వెంకటగిరిలో ఒక సిస్టమ్ని డెవలప్ చేయండి, ట్రాఫిక్ సిస్టమ్ని ఒక వన్ వే పెట్టండి. గతంలో నాగమల్లేశ్వరరావు గారికి అదేవిధంగా కోటిరెడ్డి ఎస్ఐ గారికి నాకు భయంకరమైన గొడవ జరిగి నేను స్టేషన్లో కూడా కూర్చోబెట్టడం జరిగింది. నేను నా కోసం అడగట్లేదు. ఇప్పుడు జెరాక్స్ షాప్కి వస్తారు, నా షాప్ ఖాళీ ఉంటుంది, నా ముందు జెరాక్స్ షాప్ వాళ్ళు ఈ పక్క పెట్టుకుంటారు. నేను మధ్యాహ్నం నాది 12 నుంచి 3 గంటల దాకా జరిగే వ్యాపారాన్ని మీరు ఇబ్బందులకు గురి చేసి నిన్న ఒక్కరోజు 20,000 రూపాయలు లాస్ వచ్చిందంటే, అదేవిధంగా పోలీసులు ఫ్రెండ్లీ పోలీసుగా ఉండాలి కానీ ఏదో వాళ్ళు ఆస్తి అంతా మాకు ఇచ్చేసినట్టు లేదంటే వాళ్ళ వ్యవహార శైలి కరెక్ట్గా లేదు వెంకటగిరిలో. మరి నాయకులు నాయకులుగా ఉండేవాళ్ళు దాన్ని ఎలా సరి చేస్తారో నేను చూడాలనుకుంటున్నాను. దయ ఉంచి నేను ఎస్పీ గారికి మరొకసారి డిఎస్పీ గారికి విన్నవించుకోవటం ఏమనగా, వెంకటగిరిలో ట్రాఫిక్ నియంత్రణని పాటించే విధంగా ఒక బోర్డుని ఏర్పాటు చేసి ఒక 3 రోజులకు ఒక సైడు, ఇంకొక 3 రోజులకు ఒక సైడు పెట్టాలని చెప్పి, మాకేం పోలీసుల మీద కక్ష లేదు, ఇంకొకటి లేదు. మేము ఒకటే చెప్తున్నాం, ఒక పద్ధతి మీరు పాటిస్తే ప్రజలు కూడా పాటిస్తారు. ఎందుకంటే అడ్డదుడ్డంగా బైకులు పెట్టడం అది కూడా మాకు తెలుసు, కానీ మేము చెప్తే మా మీద తిరగబట్టడం ఇటువంటివన్నీ ఉంటాయి. కానీ ఒక సిస్టమ్ అనేది ఎవరు డెవలప్ చేయాలా? అధికారులు డెవలప్ చేయాలా, అది ప్రజలు పాటిస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే అధికారులే వాళ్ళ అనుకూలంగా, అంటే వాళ్ళకు అనుకూలమైన చోట్లయితే వాళ్ళు ఏం చేయరు. ఏ కళ్యాణ మండపానికి ఇక్కడ పార్కింగ్ లేదు, వందల కార్లు రోడ్ల మీద ఉంటాయి. ఏ బ్యాంకులకి ఇక్కడ పార్కింగ్ లేదు. మీకు సిండికేట్ ఎత్తుకోండి, బీఓపి ఎత్తుకోండి, ఎస్బీఐ ఎత్తుకోండి, ఏ బ్యాంకింగ్ ఎత్తుకోండి, పార్కింగ్ లేదు. ఈ వినాయకుడి స్వామి గుడికి అయితే కనీసం గొల్లపాలెంకి పోయే రూట్లో కారు కూడా పోలేదు. వాళ్ళు అవన్నీ చర్యలు దృష్టిలో పెట్టుకొని తీసుకోకుండా ఏదో ఒక కక్షపూరితమో లేకపోతే ఏమో నాకు తెలియదు, కానీ ఉన్నట్టున్నట్టు నిన్న మధ్యాహ్నం వచ్చి ఎస్ఐ గారు ఇక్కడ నానా యాగింగ్ చేశాడు, తలుపేయమంటాడు, మీ సేవను మూపించాడు, మా ముందుండే షాపు అర్చనా స్టూడియోని మూపించారు. మీకు సిస్టమ్ చేతకానప్పుడు మీరు ఒప్పుకోండి, అంతేగాని ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను ఒక పీవీఎస్ నడుపుకుంటున్నాను కాబట్టి నా బాధ నేను చెప్పుకోగలుగుతాను. చాలామంది చెప్పుకోలేని పరిస్థితి వెంకటగిరిలో. చెప్పుకుంటే ఏం చేస్తారనే భయం, ఏం కేసులు పెడతారనే భయం. ఏమీ లేని దగ్గరే నా మీద 8 కేసులు బుక్ చేశారు, ఎస్సీ ఎస్టీలు కేసు బుక్ చేశారు, చాలా రకాలైన కేసులు బుక్ చేశారు. మా ఫ్యామిలీని టార్గెట్ చేస్తే వాళ్ళ మీద కేసు పెడితే మా కేసు తీసుకోవాలా, అది అందరికీ తెలుసు, మీడియా మిత్రులకు కూడా తెలుసు.
అంటే వీళ్ళకి అనుకూలంగా ఏదన్నా మాట్లాడితే అప్పుడైనా ఏమన్నా అనుకూలంగా ఉంటారంటే అప్పుడు కూడా అనుకూలంగా ఉండరు. ఎందుకంటే వీళ్ళు ప్రజలు ఎంతసేపు ఇబ్బంది పెట్టేదానికి ఉన్నారు. కాబట్టి నేను దయ ఉంచి ఎస్పీ గారికి మరొకసారి కూడా చెప్తున్నాను, డిఎస్పీ గారికి కూడా, మీరు పురవీధులు వెంకటగిరిలో 400 సంవత్సరాల చరిత్ర గల వెంకటగిరిలో 4 వీధులు పరిశీలించి పార్కింగ్కి అనువైన ప్లేస్ని చూపించి వ్యాపారస్తులు అందరూ కూడా సహకరించాలని చెప్పి, వ్యాపారస్తులు బాగుంటేనే అందరూ కూడా బాగుంటారని కోరుకుంటూ జై హింద్.